నమస్కారా మేడే శుభాకాంక్షలు మీ పేరేంటి గారు బాగున్నారా ఏ బిల్డింగ్ ఇది ఏంటి చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టింది ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా సార్ అన్ని విధాల న్యాయం జరగాలని సార్ హక్కుల కోసం పోరాడుతూ సార్ ఇది గుర్తుండే విధంగా మేడే తీసుకొచ్చారు ఇంకొక నలభై ఐదు ఏళ్ళ నుంచి సార్ ఈ మే డే ఉత్సవాలు జరుపుకుంటున్నాం సార్ చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు సార్ కష్టపడుతున్నారు సార్

ట్వంటీ సార్ తీసుకో బాగా వేడుంది ఈ ఎండ్లో కూడా పని చేస్తారా బాగా వేడి కదా ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఎంత ఇది ట్వంటీ సార్ ట్వంటీ ఎంఎం ఈ వర్క్ అంతా కాలంస్ అంతా ట్వంటీ ఎంఎం ఎంఎంఎన్

రోజుకి ఎనిమిది వందల సంపా నెలలో ఒక పది రోజులు పదిహేను కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదివే పని కూడా సెంట్రింగ్ సెంట్రింగ్ ఇక్కడ ఏమేమి ఉంటాయి ఇక్కడ సెంటరింగ్ కాంక్రీట్ పని సెంటరింగ్ రాడ్ బిల్డింగ్ మట్టి పని ఏంటి సార్ అచ్చ అచ్చా ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి వచ్చాయి కదా ఆటోమేషన్ ఆటో లో మిక్సింగ్ అవి వాడడం లేదు వాడటం లేదు సార్ కొద్దిగా బాగుంటుంది మామూలుగా మేము మిల్లర్తో కలిపేసుకుంటున్నాం సార్ మిల్లర్లు రెండు మిల్లర్లు సార్ రెండు మిల్లర్లు రెండు మిల్లర్లు అందులో వేసి కలిపి కలిపి ఎప్పుడు ఇప్పుడు ఫ్రెష్గా ఫ్రెష్ సార్ సెంట్రింగ్ బాగున్నావా

మళ్ళా అది మూడు అడుగులు సార్ కాలం సైజు రెండు మూడు మూడు అడుగులు సార్ కాలం సైజ్ ఇప్పుడు దీనికి మళ్ళీ ఎక్కడికెక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా సార్ దీనికి ఆ లెవెల్ మళ్ళీ ఓవర్ ల్యాప్ ఓవర్ ల్యాప్ పెట్టి కట్ చేసుకుని కట్టాలి సార్ ఇంకా పోయే కొంత హైట్ లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్ కట్టా ఉండాలి ఇంకా ఈ వంచాలు ఎంత కనీసం లేదు ఒక ఐదు మంది ఒక రాడ్ గానీ పట్టుకుంది వంచలేం సార్ టేబుల్ లో వంచుకోవాలి ఇప్పుడు ఈ వంచడానికి ఏమన్నా మెషిన్స్ ఏమన్నా చేతులతోనే చేస్తున్నారా చేస్తాం సార్ టేబుల్ అక్కడ ఉంది బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి ప్రయత్నం చేస్తారు పక్కన గంటలు దిగేస్తా ఉన్నాయి హార్డ్ వర్క్ సార్ ఇది అవును వేడి కూడు కదా బాగా వేడి ఉంది సెట్ చేసుకుంటారు దానిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు కాంక్రీట్ వాళ్ళు కాంక్రీట్ మీరు రాడ్ బెండింగ్ చేయడం సెంట్రింగ్ కట్టడం మీ బాధ్యత వాళ్ళు మళ్ళీ వచ్చి కాంక్రీట్ చేసి చేసుకుంటారు అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు తోక చూసుకున్నాడు మా మాది బాధిస్తా అంటే కొంచెం బాగా హార్డ్ వరకు నువ్వేం చేస్తాయని చదువుకున్నా చదువుకున్నారు హైట్ సార్ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఒక నెలకి ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటారు కానీ పెద్ద పని పదిహేను రోజులు దాకా చేసుకోవచ్చు చిన్న చిన్న నాలుగు మూడు అయితే ఒక రోజే పనేది సార్ అవి చేసుకునేవి ఈ కూలి సాలక పిల్లగా సరిచ్చుకోలేక ఇబ్బంది పడతా ఉన్నాం సార్ ఏం చేయాలో చెప్తాను మీకు గవర్నమెంట్ కూడా అన్ని ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు. మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీకు న్యాయం జరగాలి. ఈసారి ఇసుక ఫ్రీ చేసాం. ఇసుక ఎక్స్పీరియన్స్. అదియమరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసాం. ఆపరేషన్స్ ఎక్స్ఫ్రీ చేసాం. ఇక్కడ బాగా పని ఇప్పుడు ఇంక పన్నుకు ఇబ్బంది లేదు. ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని ఇప్పుడు

మీరు ఏం చేయగలుగుతారు సెంటర్ ఇంకా పెట్టుకున్నావా సెంటరింగ్ బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా సంతోషమయ్య మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాలతో ఇసుకు కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది భవన నిర్మాణ కార్కులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్న రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఇవేం చేయాలో చేద్దాం అని చెప్తాను నీ విషయాలు నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా ఇప్పిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్నీ చేస్తాను రండి ఇక్కడ రాడ్ పంచుకుంటారు ఏ సైజు కావాలంటే ఆ సైడ్ చాలా సంతోషం ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను సార్ ఏదైతే మీరు చూశానన్ని ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారు పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బిల్డింగ్ ఎట్టి చేస్తున్నారు కాంక్రీట్ ఎట్టేస్తున్నారు కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మేడే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరకు వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం పుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలను నాకు అర్థమైనాయి అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కరించాలి చేస్తాను థ్యాంక్ యూ మ